హాయ్ అమ్మో. గట్టిగా చెప్పు హాయ్. హాయ్ అమ్ము అంటే హాయ్ అమ్ము. నువ్వేం చేస్తావు రేపు స్కూల్కి లేపోవాలంటే ఏమేం చేస్తావు చెప్పు రేపు లేచి? కాదు, నువ్వు లేచి ఏం చేస్తావు ఫస్ట్ మార్నింగ్?
నేను వచ్చాను, ఫోన్ చూడు.
బ్రష్ చేసి ఏం చేస్తావు నెక్స్ట్?
చూడు.
చెప్పు, ఏం చేస్తావు?
నేను చూడు పోను అమ్మ, నేను వచ్చా.
బజ్జుటవా? స్కూల్ పోవా? అట్లా కాదు, నువ్వు చెప్తావు కదా బ్రష్ చేసి లాల చేసి డ్రెస్ వేసుకొని చెప్పు చెప్పు అమ్ము. సరే, బ్రష్ చేసి నెక్స్ట్ ఏం చేస్తావు?
టిఫిన్ తిని ఊరు పోతా.
అమ్మ లాల చేయవా నువ్వు గలీ?
మళ్ళీ నాతో దుడ్డేస బండిను తీసుకో.
నీకు బండి గుద్దేస్తుందా? నేను రాను.
నాతో మళ్ళీ దుడ్డేస్తా, రక్తం వచ్చేస్తా నేను.
అమ్మో, రక్తం వచ్చేస్తుంది అమ్మమ్మ. రక్తం వస్తే ఏమవుతుంది? ఏం కాదు.
చచ్చిపోతా.
చచ్చిపోతుందనే మరి మెల్లగా పోవాలి, సైడ్ నుంచి పోవాలి. పోవాలి నువ్వే, నేను రాను. సరేనా? పోతావా?
పోతా.
Very good girl. నీకు ఇష్టమా స్కూల్ అంటే?
పత్తి తీసేసా.
వద్దు, తీయొద్దు.
పోతా.
నీకు స్నాక్స్ ఏం పెట్టాలి?
అది పెట్టు.
ఓరియోనా? ఓరియో బిస్కెటా? ఓరియో బిస్కెట్ కాదు. ఇడ్లీ పెట్టాలా, దోశ పెట్టాలా, పూరి పెట్టాలా, ఏం పెట్టాలి? ఉప్మా పెడతా.
చూడు తట్టినప్పుడు ఓరి వద్దు.
ఓరియోనా? అమ్మో అమ్మో, మనం ఎక్కడికి పోదాం? బోర్ కొడుతుంది, ఎక్కడికి పోదాం చెప్పు. చెప్పు నాన్న, ఎక్కడికి పోదాం?
మామ ఇంటి.
ఆ?
మామ ఇంటి.
మామ దుబ్బై అన్నాడు కదా నిన్ను. మామ దుబ్బై అని చెప్పిండు కదా నిన్ను.
అదో దొబ్బైన మామనే.
అనలేదా? ఆహా, మామ పేరు ఏం పేరు?
అయితే మామ టోపీ అయితే పాప.
ఐరమ్మమ్మ కాదు మమ్మ, సుప్పు పిన్ని అమ్మమ్మ, మై మామ. చెప్పు, ఎక్కడ పోదాం చెప్పు. రా.